Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ ఇంకొక అన్బాక్సింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది యూస్ఫుల్ అన్బాక్సింగ్ అని నేను అనుకుంటున్నాను. ఏంటో ఇప్పుడు మీకు నేను చూపించేస్తాను. సో మనకి ఇంట్లో పికిల్స్, అలాగే కంది పొడిని, శనగపప్పు పొడిని అట్లా చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇలాగా అన్నీ ఒక్కొక్క బాక్స్లో ఇట్లా విడివిడిగా పెడుతుంటే చాలా స్పేస్ ఆక్యుపై చేస్తున్నాయి. ప్లస్ అలాగే పోనీ డైనింగ్ టేబుల్ మీద పెడదామన్నా సరే ఒక ట్రేలో పెట్టి చాలా మెస్సీ మెస్సీగా ఉంటుంది అనమాట. సో దానికోసమని ఈ క్యూట్ picklecontainers అయితే ఆర్డర్ ప్లేస్ చేశానన్నమాట. సింగిల్ కంటైనర్లో చక్కగా మనం ఫోర్ టైప్స్ ఆఫ్ పికిల్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఫోర్ స్పూన్స్ కూడా వచ్చినాయి మనకి. స్పూన్స్ కూడా చాలా గట్టిగా ఉన్నాయి. బీపీఏ ఫ్రీ మెటీరియల్, క్వాలిటీ కూడా బాగుంది.
ఫోర్ కంపార్ట్మెంట్స్ అయితే వచ్చాయి.
ఫోర్ స్పూన్స్ అయితే ఇచ్చారు. చక్కగా మనకి స్పేస్ అనేది తక్కువ ఆక్యుపై చేస్తుంది అండ్ ఒకే చోట కూడా ఉంటాయి. నాకు మెయిన్గా ఇది ఎందుకు తీసుకున్నాను అంటే లంచ్ చేసేటప్పుడు కానీ డిన్నర్ చేసేటప్పుడు కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పికిల్ అడుగుతున్నారు. ఒకటి తెచ్చిచ్చేలోగా ఇంకొకళ్ళు ఇంకో పికిల్ అడుగుతున్నారు. దానికన్నా బాక్స్ బాక్స్ తెచ్చి పెడితే ఎవరికి ఏది కావాలంటే అది వేసుకుంటారని చెప్పి నేను అయితే ఈ ఐడియాతో ఇది ఆర్డర్ ప్లేస్ చేశానన్నమాట. దీని లెంత్ వచ్చేసి ట్వంటీ త్రీ సెంటీమీటర్స్ అనమాట. విడ్త్ వచ్చేసి టెన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది.
ఫోర్ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా.
ఒక్కొక్క దానిలో ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మొత్తం మీద కెపాసిటీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉందన్నమాట. సో ఇది ఒకవేళ మనము దేవుడి మందిరంలో పెట్టుకుంటే పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, ఒత్తులు ఇట్లా ఏవైనా స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ఉప్పు, కారం, పసుపు, నెక్స్ట్ మనకు కావాల్సిన గరం మసాలా అట్లయినా కిచెన్లో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే కేవలం పికిల్స్ కోసమే తెప్పించాను అనమాట. సో ఇదిగోండి పికిల్ అయితే వేసేసాను. మనకి బయటికి కారడం కూడా లేదనమాట. అండ్ నేను కొంచెం కొంచెమే పెడుతూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా చిక్కుడుకాయ పచ్చడి, టమాటా పచ్చడి అలాగా జస్ట్ అంటే రోటి పచ్చళ్ళు కాదు, బట్ నిలవ ఉండేటట్టే పచ్చళ్ళు కొంచెం కొంచెంగా పెట్టి ఒక చిన్న కంటైనర్లోకి కొద్దిగా తీసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటానన్నమాట. కేజీలు కేజీలు అయితే పెట్టేయను, జస్ట్ ఒక two hundred grams hundred grams అలా పెడుతూ ఉంటానన్నమాట. దానికోసం అయితే ఇలాగా మనము చక్కగా ఈ చిన్న కంటైనర్ అయితే సరిపోతుంది. మ్యాంగో పికిలు, ఇది మా చెట్టు మామిడికాయలు అనమాట. అలా కొంచెం కొంచెం ఈ మామిడికాయ పికిలు అయితే అమ్మ పెడుతూ ఉంటుంది. అది జస్ట్ ఒక నాలుగు కాయలు అట్లా పెడుతూ ఉంటుంది అనమాట. సో ఆ నాలుగు కాయలకి కొంత పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకు కావాల్సినంత ఇందులోకి అయితే తీసుకోవచ్చు అనమాట. సో దీనికోసమని నేను ఈ కంటైనర్ అయితే తీసుకున్నాను అనమాట. దీని లింక్స్ వచ్చేసి నేను వ్యూ ప్రోడక్ట్స్లో ఇచ్చేస్తాను, కింద డిస్క్రిప్షన్లో కూడా ట్యాగ్ చేసేస్తాను. కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ ప్రోడక్ట్ అయితే యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. సో బీపీఏ ఫ్రీ అనమాట.
క్వాలిటీ కూడా బాగానే ఉంది, డ్యూరబుల్ క్వాలిటీ. ఇందులోన ప్రైస్ వేరియేషన్స్ అయితే చాలా ఉన్నాయి. కొన్ని containers అయితే ఒక్కొక్క కంటైనర్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అంటున్నారు, ఒక్కొక్క కంటైనర్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అంటున్నారు. నేను తీసుకున్న కంటైనర్ అయితే టూ ట్వంటీయో టూ టెన్ రూపీస్దో అనమాట. సో అంటే కాస్ట్ని బట్టి కూడా కొంచెం మనకి క్వాలిటీ అనేది వేరియేషన్ ఉంటుంది, అది కూడా చూసి పర్చేస్ చేసుకోవాలి మనం. సో ఇప్పుడు చూసారు కదా, డైనింగ్ టేబుల్ మీద కూడా చక్కగా సింగిల్గా నీట్గా ఉంది. Bye, see you in the next video.